అదే అండి, మన పూర్వీకులు ఎక్కువగా తినే ragi thopa చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ తినగలిగే రెసిపీ అండి ragi thopa. ఈ రాగి తోపని సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ ragi thopa పిల్లలకి మనం రెగ్యులర్గా పెడుతూ ఉండాలండి. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కనుక నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు ragi pindi వేసుకుని చూడండి, నేతిలో ragi pindi మొత్తం కలిసేలా మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, నెయ్యిని మొత్తం కూడా పిండి పీల్చేసుకుంది. ఈ విధంగా పిండి మనం వేయించుకోవాలి. చూడండి, ఇలాగా ఎప్పుడైతే మనకి ragi pindi వేగింది అని తెలుస్తుందో వెంటనే తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ పిండిని ఇలా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు కప్పుల తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత రెండు కప్పులన్నర వాటర్ పోసుకోవాలి. బెల్లం మనకి పూర్తిగా కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. రెండు కప్పులు తురుముకున్నటువంటి బెల్లంకి రెండు కప్పులన్నర వాటర్ పోసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వారంకి కనీసం ఒక రెండు మూడు సార్లు అయినా చేసి మనం చక్కగా పిల్లలకు పెడితే హెల్త్కి చాలా మంచిది, మనం కూడా తినొచ్చు. దంచుకున్నటువంటి యాలుక్కాయలు వేసండి. ఎప్పుడైతే మనకు బెల్లం పూర్తిగా కరిగిపోయిందని తెలుస్తుందో దంచుకున్నటువంటి యాలుక్కాయలు ఒక రెండు వేసుకుని పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి తురుమైనా కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత కొద్దిగా సేపు ఉడకనివ్వండి ఈ విధంగా. చూడండి ఇలాగా, ఎందుకంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాం కదా, కాస్త పచ్చిదనం పోయేంతవరకు ఇలా మరిగించుకున్న తర్వాత మనం ఆల్రెడీ ragi pindini నేతిలో వేయించి రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ పిండి వేసుకోండి. ఉండలు ఎక్కడ లేకుండా చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. కాసేపటికి అంచుల వెంట నెయ్యి కూడా సపరేట్ అవుతుంది. చూడండి, భలే కమ్మగా ఉంటుందండి. వేడి వేడిగా కాస్త వేడిగా ఉన్నప్పుడే చిన్న గిన్నెలో పిల్లలకి వేసి ఇచ్చేస్తే ఇష్టంగా తినేస్తారు. నెయ్యి వేయడం వల్ల, బెల్లం వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుంది రోగ ragi thopa అన్నది. ఇలా మనం కాస్త కలిపే కొలది కూడా మనం వేసుకున్నటువంటి నెయ్యి సపరేట్ అవుతుంది. మీకు కావాలంటే నెయ్యి ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎక్కడ ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా మనం కలుపుతూ ఉండాలి. దగ్గరగా అవ్వాలండి తోప అంటే మనకి కాస్త గట్టిగా ఉండాలన్నమాట ragi thopa. చూడండి, ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇలా నెయ్యి వేసుకుని మళ్ళీ నెయ్యి అంతా కూడా చక్కగా ఈ రాగి తోపలో కలిసేలా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మీకు నచ్చితే కాస్త వేడిగా ఉన్నప్పుడు తినొచ్చు, లేదు అంటే కాస్త చల్లారాకైనా తినొచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఎవరైనా కూడా ఈ రాగి తోపని తినొచ్చు. చూడండి మనకి ఎంత చక్కగా వచ్చేస్తుందో గరిటెతో. అలానే మన వీడియోస్ నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.